అందరికీ నమస్కారం. Welcome back to my channel. ముందుగా అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలు. రథ సప్తమి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిథులలో సప్తమి తిథికి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. ఏడవ తిథి సప్తమి. అలాగే సప్తమి తర్వాత వచ్చే తిథి అష్టమి. అష్టమి మొదలుగా చంద్రునకు రిఫా అనే దోషము కూడా ఆపాదించబడుతుంది. సప్తమి తిథి పూర్తి కావడంతో వచ్చే గుణగణాదులు పూర్తిగా మారిపోతాయి అష్టమి తిథితో. అందుకే ఈ సప్తమి తిథికి శరీరానికి ప్రాతినిధ్యం వహించేటువంటి తాను భావకారకుడైనటువంటి పితృభావకారకుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ఈ సూర్యనారాయణ మూర్తి పుట్టినటువంటి రోజు మాఘశుద్ధ సప్తమి. దీనికి సూర్య సప్తమి అని పేరు. అలాంటప్పుడు రథసప్తమి అన్న పేరు ఎలా వచ్చింది? మిగతా ఏ పండుగలకు లేని ప్రత్యేకత రథసప్తమికి ఎలా ఏర్పడింది అంటే, సూర్య భగవాను గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే ఆయన యొక్క రథం. ఆయన రథానికి ఒకటే చక్రం ఉంటుందట. ఒక చక్రం ఉండే రథం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా? రెండు చక్రాలు కావాలి కదా మనం వెళ్ళాలి అంటే. సూర్యుని రథం మటుకు ఒకే చక్రం. నిర్ణీతమైన ప్రమాణంలో ప్రపంచంలో ఏం జరిగినా క్రమం తప్పకుండా ప్రయాణించేటటువంటి ఆ భగవానుడు సూర్య భగవానుడు. కనుక ఆ సప్తమి రథ సప్తమి, సూర్య సప్తమి అని కూడా పిలుస్తారు. దుర్ముఖ నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే సప్తమ్యాం కృత్తిక నక్షత్రే కళింగ దేశాధిపతి అంటూ సూర్యనారాయణ మూర్తి వృత్తాంతం అంతా కూడా నవగ్రహార్చన చేసే సమయంలో చెప్తూ ఉంటారు. ఆ స్వామి కృత్తికా నక్షత్రంలో జన్మించాడు అని వర్ణిస్తారు సాంప్రదాయ గ్రంథాలన్నీ కూడా. దక్షిణాయనం పూర్తి అయిపోగానే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన సంక్రాంతి పిమ్మట వచ్చే సప్తమి తిథికి రథసప్తమి అని గుర్తించాలి. ఇక నుంచి సంపూర్ణమైన కాంతి కిరణాలు మనపైన ప్రసరిస్తాయి. ఉత్తరాభిముఖంగా ఈ యొక్క కాంతి కిరణాలు మనపైన ప్రసరిస్తాయి. కనుక ఈ తిథి నాడు సూర్యరథాన్ని ప్రతిబింబించే విధంగా వాకిళ్ళలో సూర్యరథం ముగ్గు వేయటం, అలాగే సూర్యనారాయణ మూర్తి యొక్క సో స్తోత్రం చేయడం చేయాలి. ఇంతటి ప్రాముఖ్యమైనటువంటి కలిగిన రోజు రథసప్తమి రోజు. సూర్యనారాయణ మూర్తిని ఆరాధిస్తే ఆరోగ్యం చేకూరుతుంది అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యరథం ఉత్తర వైపు తిరుగుతుంది. అందుకే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి అని పేరు వచ్చింది. సూర్యుడు జన్మతిథిని పురస్కరించుకొని కోనార్క్ దేవాలయంలో పాటు అరసవెల్లి సూర్యనారాయణ దేవాలయం, అలానే తిరుపతి తిరుమల పుణ్యక్షేత్రాలలో ఈ రథసప్తమి వేడుకలు వైభవోపేతంగా చేస్తారు. భూమిపైకి సూర్యకాంతులు ప్రసరించిన తొలి దినాన్ని రథసప్తమిగా జరుపుకుంటారు. జీవకోటికి నూతన ఉత్తేజాన్ని నింపే సూర్యకిరణాలను పూజిస్తూ పవిత్ర స్నానాలు, పూజలు ఆచరించడం రథసప్తమి సాంప్రదాయంగా వస్తుంది.